అమ్మ దండమమ్మ పదివేల దండమే మమ్మగన్న.
రామ రామ ఓ రామ రామ ఓ రామ.
రామ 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 రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
అద్దాల మేడకు తనివేసినాదా రమణే చిన్నమ్మ.
రామ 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 శ్రీరామ రామ.
చిన్నారు బిడ్డ,
దండమే మాయమ్మ గారు మమ్మగన్న జనని.
మాయమ్మ గారు, మాయమ్మ గారు.
అమ్మా జనని.
ఏమిటమ్మా ఇంత ఆలస్యంగా వచ్చావు?
అవునమ్మా.
ఆ చిలక బండి ఎలా వచ్చిందమ్మా?
అమ్మా జనని, మా ఎన్న వేసిన జొన్నచేను చూసి గెనుము గెనుము పదహారు గెనుములు తిరిగి తూర్పు దేశము, ఉత్తర దేశము, దక్షిణ దేశం చూడగా ఎక్కడ కూడా ఒక మూటకర్ర లేదు తల్లి.
అవునమ్మా. తిరిగి ఆ చూడగా అవును కుమార్తె, చూడగా
ఆ పడమటి దేశం చూడగా మా ఎన్న మద్దిలేటి స్వామి చిలక అవతారంలో వచ్చి ఏడు కర్రలు మోటు చేశాడు తల్లి.
అవునమ్మా. అవును తల్లి.
ఆ ఏడు మోటు కర్రలు నా వెండి కొడవలతో కోసి ఈ నెల వెండి ఒక పక్క రాసిపోసి నా చిన్న చిన్న చేతులతో చీల్చి వెండికి వెండి జోడించి ఈ చిలకల రథం తయారు చేశానమ్మా.
కోసి అవునమ్మా. అవునమ్మా. జోడించి అవును తల్లి.
అవును తల్లి,
ఆ బడిలో కొలువు తీరి నీ ఉండే అద్దాల మేడ.
అవును తల్లి. నీ ఉండే అద్దాల మెడకు వచ్చేసరికి ఇంత ఆలస్యమైంది తల్లి.
అయ్యో, నా బిడ్డ ఎలా వస్తుందో రాదనుకున్నాను.
అవునమ్మా, అవును తల్లి, అవునమ్మా.
అయినా మంచి పని చేసుకుని వచ్చావమ్మా. ఇటు సందర్భంలో నీకేదో వరమిస్తా, కోరుకో తల్లి.
ఏ వరం కావాలన్నా ఇచ్చేదమ్మా, అట్లాగనే కోరుకుంటాను.
అవునమ్మా. అలాగే తల్లి.
అమ్మగారు మాయమ్మ గారు మాయమ్మ గారు మమ్మగన్న జనని.
అమ్మగారు మాయమ్మ గారు, మాయమ్మ గారు, మాయమ్మ గారు.
మరి బాబు కొండ పదహారు వీధులు వచ్చేదాన్ని మాయమ్మ గారు.
పాముకొండ పదహారు వేదులు మెరవన పోయేదాన్ని మాయమ్మ గారు.
మరి బాబు కొండ పదహారు వీధులు మెరవన పోవేదాన్ని మాయమ్మ గారు.
నేను ఏడు పదహారు వేదులు మెరవన పోయేదాన్ని మాయమ్మ గారు.
సెలవు పెట్టి గోడలు పంపవే.
వారి వారవరూకైనా మెరవన పోయేదాన్ని మాయమ్మ గారు.
అలాగే తల్లి.
మాయమ్మ గారు,
చిన్నారు బిడ్డ, అంటే వారం వారం చిన్నాడు పుట్టాను కదమ్మా.
అమ్మా అవునమ్మా,
ఈ వన్న ఒక్క పొద్దులతో ఈ బాగుండ పదహారు వీధులు ఊరి మీద మనం తిరగాలని నా మనసులో ఒక చిన్న కోరిక కలిగిందమ్మా.
అవును తల్లి, అవునమ్మా, అవునమ్మా, అవును తల్లి,
చిన్నమ్మ పంపిస్తానమ్మా.
అవునమ్మా, అవును తల్లి.
అలాగే పంపిస్తానమ్మా. కొట్టుకుని పాట కొనుక్కొని తిరిగిపోయింది గుడ్డోడికి.
పాడు ఆడుమా, ఏమ్మా నువ్వేమ్మా
ఎవరు భయం నీకు? చేస్తావు డ్యూటీ లేక నిన్ను చేస్తా.
చెప్పుమా.
ఊరి మెరవని పోవాలంటే కొదవే ఉన్నది ముద్దుల కూతురా.
మెరవనే పోవాలంటే కొదవేమున్నదే ఉన్నదే.
ఆ కాపవారుగా వీధుల్లోన మెరవని తిరుగమ్మ ముద్దుల కూతురా.
అమ్మా.
ఆ వడ్డిరాజుల వీధుల్లోన మెరవని తిరుగమ్మ ముద్దుల కూతురా. వేలు వేలు పదహారు వీధులు తిరగి రావమ్మ ముద్దుల కూతురా.
ఏడు వేద పదహారు
చిన్న ఆడబిడ్డ, ఈ పావుగుండ పదహారు వీధులు ఊరు మెరవని తిరుక్కొని
మంత్రసాని బాగా వేసిందిలే.
మా ఛార్జింగ్ లేదు, మళ్ళీ వేస్తాలే, ఉండండి.
మూడు గడియ లోపల వచ్చే తల్లి,
ఛార్జింగ్ లేదు,
అలాగేనమ్మా,
తొందరగా రా తల్లి.
పద్దెనిమిది ఉన్నది, స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
అలాగనే తల్లి.
వీడియోలు చూద్దులే పద్దనికి,
వరం నాకేనా?
వీడియోలు ఊరుకోండి. ఇయ్యనమ్మా.
మళ్ళీ వీడియోలు చూద్దులే.
లోపల ఇస్తావా?
ఛార్జింగ్ లేదు, ఉంటా.
లోపల తొందర కాదానమ్మా.
టైం ఎంత మామ? అమ్మో ఒకటే.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద.
ఆ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
పావుకొండ పదహారు వీధులు మెరవన పోయిందిరా.
పాల్గొండ పదహారు వీధులు మెరవని పోయేదాను.
పావుకొండ పదహారు వీధులు చిన్నమ్మ చూశారా.
పాల్గొండ పదహారు వీధులు
ఆ కాపవారి బాజారులో నా తల్లి మెరవాలిరా.
కాపవారి బాజారులో నా తల్లి మెరవాలిరా.
ఆకలి మంగళ వీధుల్లో నా తల్లి మెరవన పోయే.